హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పెంచలకోన నుంచి డైరెక్ట్గా సోమశిలకైతే వెళ్తున్నామండి. ఇంకా పెంచలకోనలో దర్శనము అండ్ వాటర్ ఫాల్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత భోజనం చేసేసి రెస్ట్ తీసుకొని ఇంకా నేరుగా అయితే పెంచలకోన నుంచి హైవే రూట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ హైవేకి వెళ్ళగానే డైరెక్ట్గా సోమశిలకి సపరేట్గా రూట్ అయితే ఉంటుందండి. ఆ రూట్ని అయితే మనం వెళ్ళామంటే 10 కిలోమీటర్స్లో సోమశిల డ్యామ్కి అయితే వెళ్ళిపోతాము. ఈ సోమశిల అనేది ఒక చిన్న ఊరండి, కానీ అక్కడ డ్యామ్ అనేది చాలా పెద్దది. ఈ సోమశిల డ్యామ్ వాటరేనండి నెల్లూరు డిస్టిక్ అంతా కూడా సప్లై చేస్తూ ఉంటారనమాట. సోమశిల రూట్ అయితే ఇదేనండి. ఇంకా ఈ హైవే నుంచి కొద్దిగా రైట్ సైడ్ తిరగంగానే సోమశిలకి అనేది వెళ్ళిపోతాము. ఇదంతా సోమశిల రూట్ అండి. ఇది ఒక చిన్న పల్లెటూరు, బట్ డ్యామ్ అనేది చాలా పెద్దది. ఈ సోమశిల డ్యామ్ వాటరే నెల్లూరు అంతటా కూడా మనకి వాటర్ అనేది సప్లై చేస్తూ ఉంటారు. అండ్ తాగడానికి కానీ మనం యూజ్ చేసుకోవడానికి కానీ ఈ డ్యాంలో నుంచి వచ్చే వాటరేనండి. సోమశిల డ్యామ్కి వెళ్ళడానికి బస్సులు కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. మొత్తం విలేజ్ ఇలా ఉంటదన్నమాట. సోమశిల డ్యామ్కి వెళ్ళే రూట్లో అయితే క్లైమేట్ చాలా బాగుంటదండి. ఈ సోమశిల డ్యామ్కి ఎక్కడెక్కడి నుంచో వచ్చి జనాలు అనేది చూస్తూ ఉంటారు. ఇప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ ఎలాగో అలాగే ఈ సోమశిల డ్యామ్ అన్నమాట. చాలామంది పెంచలకోనకు వెళ్ళి పెంచలకోన నుంచి డైరెక్ట్గా సోమశిలకు కూడా వెళ్తూ ఉంటారండి. జనాలు కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇదంతా సోమశిల డ్యామేనండి. ఇది ఒక చిన్న పల్లెటూరు అన్నమాట. ఈ పల్లెటూరుకి పక్కదే సోమశిల డ్యామ్ అనేది వచ్చేస్తుంది. ఈ ఊరు దాటంగానే డైరెక్ట్గా మనం సోమశిలకి అయితే వెళ్ళిపోతాము. ఇది ఒక చిన్న టెంపుల్. ఈ పక్కనే ఒక పెద్ద టెంపుల్ అయితే ఉందండి. ఈ టెంపుల్కి అంతకుముందు సంవత్సరం వచ్చినప్పుడు వెళ్ళాము. చాలా బాగుంటుంది టెంపుల్ కూడాను, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఈ టెంపుల్ని దాటి కొద్దిగా ముందుకు వెళ్ళంగానే సోమశిల డ్యామ్కి అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడు సోమశిల డ్యాంలో చాలా వాటర్ అయితే ఉన్నాయండి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా పడడం వల్ల వాటర్ అనేది అలాగే స్టాక్ పెట్టేశారు, బయటకు వదలలేదండి. 2023వ సంవత్సరంలో కూడా వర్షాలు ఎక్కువ పడి వాటర్ అనేది బయటకు వదలకుండా స్టాక్ చేయడం వల్ల, మళ్ళీ ఎక్కువగా వర్షాలు పడడం వల్ల ఆ స్టాక్ చేసిన వాటర్ని కొద్ది కొద్దిగా వదిలేశారండి. అప్పుడు కార్తీక మాసము, కార్తీక మాసంలో చాలామంది శివాలయానికి వెళ్ళేసి దీపాలు పెడుతూ ఉంటారు కదా. డ్యామ్కి ఎదురుగ్గా శివాలయం అయితే ఉందండి. వాటర్ అనేది ఎక్కువ వదలడం వల్ల ఆ శివాలయంలో ఉండే జనాలందరూ చాలామంది కొట్టుకొని పోయి చనిపోయారనమాట. ఈ డ్యామ్ ఎదురుగ్గానే శివాలయం ఉంది, అది కూడా మీకు చూపిస్తాను వీడియోలో. ఇదేనండి సోమశిల డ్యామ్ అయితేను. ఇక్కడ వచ్చేసి పడవలు వేసుకొని ఫిషింగ్ అయితే చేస్తున్నారు చాలామంది. అండ్ వాటర్ అనేది వదలకుండా అలాగే స్టాక్ చేస్తున్నారనమాట. మామూలుగా ఈ సోమశిల డ్యాము స్టోరేజ్ వచ్చేసి 78 టీఎంసీలు అంట. కానీ ఇప్పుడు ఈ సోమశిల డ్యాంలో 72 టీఎంసీల వాటర్ అయితే ఉందండి. ఇక్కడ వచ్చేసి ఫుల్గా వాటర్ అయితే ఉన్నాయన్నమాట. ఇది సోమశిల డ్యామ్ కూడా చాలా ఓల్డ్ అన్నమాట. ఎప్పుడైనా కూడా ప్రమాదం అనేది రావచ్చు. బట్ ఈ డ్యామ్ని పడగొట్టి కొత్తగా డ్యామ్ కట్టాలి అన్నా కూడా నెల్లూరు డిస్టిక్ అంతా కూడా వాటర్కి చాలా ఇబ్బంది పడతారండి. ఈ డ్యాంలో నుంచి వచ్చే వాటరే నెల్లూరు అంతటా కూడా మనం వాటర్ తాగడానికి కానీ యూజ్ చేసుకోవడానికి కానీ అన్నిటికీ ఈ డ్యాంలో నుంచే ఫిల్టర్ చేసి పంపిస్తూ ఉంటారు. ఈ డ్యాంలో వాటర్ లేకపోతే ఇంకా అసలుకి పొలాలు పండవు, వరి పంట ఉండదు, ఏది ఉండదన్నమాట. ఇంకా ఈ డ్యామ్ కూడా చాలా పాతదండి. చూసారా, డ్యాంలో అయితే వాటర్ అయితే బయటకు వదలలేదు, స్టోరేజ్ చేసి పక్కన పెట్టున్నారు. నేను మీకు పైకి ఎక్కి కూడా చూపిస్తానండి ఆ వాటర్ అనేది ఎంత ఉన్నాయి ఏంది అనేది.
కనిపిస్తుంది కదండి, అదేనండి సోమశిల డ్యామ్ అయితేను. సోమశిల డ్యాంలోకి దారి అయితే ఇదేనమాట. ఈ గేట్ తీసుకొని కూడా మనం పైకి నడుచుకుంటూ వెళ్ళొచ్చండి డ్యామ్ చూడడానికి. బట్ స్కూటీ అనేది మనం పార్క్ చేయాలి కాబట్టి మేమైతే సోమశిల డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అంటే మనం అక్కడ బైక్ పార్కింగ్ చేసుకొని పైకి మెట్లెక్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు ఈజీగానే, బట్ బైక్ పార్కింగ్ చేసుకోవాలి కదా, అందుకనేసి అయితే మనం సోమశిల డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలామంది జనాలు వచ్చి చూసి వెళ్తూ ఉన్నారండి. వీళ్ళందరూ వెళ్ళి చూసుకొని వెళ్ళే వాళ్ళనమాట. అంటే డ్యామ్ చూడడానికి కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారండి. డ్యామ్ అయితే చాలా పెద్దది. ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అనుకునే వాళ్ళు మార్నింగ్ వచ్చి ప్రశాంతంగా కూర్చొని ఇంకా భోజనాలన్నీ అక్కడే చేసి శివాలయంలో శివుణ్ణి దర్శించుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇంకొంతమంది ఏం చేస్తారంటే పెంచుల కోనకి వెళ్తారు కదండి, అక్కడ దేవుణ్ణి దర్శించుకొని పూజలన్నీ అయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా పెంచలకోన నుంచి సోమశిలకైతే వెళ్తూ ఉంటారు. అక్కడ కూడా చూసుకొని తర్వాత ఇంటికైతే వెళ్తుంటారండి. ఎదురుగ్గా కనిపిస్తుంది కదండి, ఇదేనమాట సోమశిల డ్యామ్ అయితేను. అప్పుడు మనం మెట్లెక్కి వెళ్ళాలి పైకి. చూసారా ఎన్ని కార్లు అండ్ ఎన్ని టూరిస్ట్ బస్సులు వచ్చున్నాయో. ఇక్కడైతే ఒక బస్సే ఉంది, అటు సైడ్ వచ్చేసి రెండు బస్సులు అయితే పెట్టుకో ఉన్నారనమాట. చాలా మంది ఆటోలు కూడా తీసుకొని వచ్చి ఉన్నారు సోమశిల డ్యామ్ చూడడానికి. మేము ఇక్కడ సైడ్ అయితే స్కూటీ అనేది పార్కింగ్ చేసామండి. ఇప్పుడు మనము ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్తే డ్యామ్ అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. చాలా మంది డ్యామ్ని చూసిన వాళ్ళు రిటర్న్ వెళ్తున్నారు.
డ్యామ్ని చూడడానికి జనాలు అయితే వస్తున్నారండి మాలాగా. ఇంకా మేమైతే స్కూటీ కింద పార్కింగ్ చేసి ఇంకా మెట్లు ఎక్కి పైకి అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ అండ్ మా ఫ్రెండ్ అయితే ముందు వెళ్ళిపోతా ఉన్నారనమాట. నేను చిన్నగా వీడియోస్ తీసుకుంటూ అండ్ పైకి అయితే వెళ్తున్నానండి. జనాలు చూసారా ఎలా ఉన్నారో. అండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా డ్యామ్ని చూడడానికి వస్తున్నారు. అదే ఆశ్చర్యం వేసిందనమాట. అంటే ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణము. న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కూడా వస్తున్నారనమాట.
ఇక్కడైతే టోటలీ డ్యామ్ వ్యూ అయితే ఇలా ఉంటుందండి మనకి. వీళ్ళందరూ డ్యామ్ని చూసుకొని వస్తూ ఉన్నారు. ఇక్కడంతా కూడా ఇది కనిపిస్తుంది కదా, మొత్తం డ్యామ్ అన్నమాట. చాలా పెద్దదండి డ్యామ్ అయితేను. ఇంకా ఇక్కడి నుంచి వాటర్ అనేది వదులుతారండి. వాటర్ వదలలేదు కాబట్టి డ్యాంలో అయితే కొద్దిగానే వాటర్ అనేది ఉన్నాయి. కనిపిస్తుంది కదా, వాటర్ కానీ వదిలితే ఇది మొత్తం ఫుల్ అయిపోద్ది అనమాట. ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి అండ్ ఊర్లోకి కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. డ్యాంలో వాటర్ వదిలే ముందు ఊర్లో జనాలకు కూడా చెప్తారండి, ఇలా ఊర్లో నుంచి బయటకు వెళ్ళండి, వాటర్ అనేది వదులుతాము అని చెప్పి చెప్తారనమాట. ఈ కనిపిస్తుంది కదా, ఇవన్నీ వాటర్ వదులుతారు కదండి, వాటిని ఏమంటారో ఐడియా లేదు నాకు. సో అక్కడి నుంచి గేట్ అంటారు, సారీ, ఆ గేట్ని ఎత్తితే డ్యాంలో వాటర్ అనేది కిందకు వచ్చేస్తాయి. ఈ గుంతలో వాటరు అవతల శివాలయంలోకి వెళ్ళిపోవడం వల్ల కార్తీక మాసంలో జనాలు అనేది దీపారాధనకు వచ్చిన వాళ్ళు ఆ డ్యాంలో వాటర్తో పాటు కొట్టుకొని వెళ్ళిపోయారంట. చాలామంది అయితే చనిపోయారండి. చూసారా, ఈ గేట్ లోపల నుంచి వాటర్ అనేది ఎంత హెవీగా ఉన్నాయో, ఆ పిల్లర్కి పైదాకా వాటర్ అనేది ఉన్నాయండి. ఇంకా మేమైతే మెట్లు ఎక్కేసరికి ఎక్కువగా ఆయాస పడిపోయాము. హెవీగా ఉండడం వల్ల మెట్లు అనేది మేమైతే ఆయాస పడిపోయి స్లోగా నడుచుకుంటూ వీడియోస్ తీసుకుంటూ పైకైతే వచ్చేసామండి. ఇదిగో చూసారా, ఇదేనమాట డ్యామ్ అయితేను. చాలా పెద్ద డ్యామ్ అండి. ఆ కొండ అవతలంతా కూడా డ్యామే ఉంటుంది. ఎక్కువ వాటర్ ఉన్నాయి అసలుకి. 72 టీఎంసీల వాటర్ అయితే ఉందండి మేము వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఎంత ఉందో మాకైతే ఐడియా లేదు. ఇక్కడ మ్యాప్ కూడా వేసున్నారండి ఒక సైడు, ఎన్ని వాటర్ ఉన్నాయి ఏంది అనేది. ఇదంతా డ్యామేనండి, సోమశిల డ్యాము. ఈ వాటర్ అన్నీ కూడా నెల్లూరు డిస్టిక్ అంతా ఈ వాటరే అన్నమాట సప్లై చేస్తూ ఉంటారు. ఫిల్టర్ చేసి వాటర్కి మనం తాగడానికి కానీ యూజ్ చేసుకోవడం కానీ అన్నీ ఈ వాటరే అన్నమాట నెల్లూరు అంతటా కూడాను. ఇక్కడ అక్కడ అటు సైడ్ నుంచి కొద్దిగా లోపలికి వెళ్తే టెంపుల్ అనేది ఉంది. బట్ ఇప్పుడు అలో లేదు, ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ ఉన్నాయి కాబట్టి జనాలు వస్తూ ఉన్నారు అనేసి అక్కడికి గేట్ అయితే వేసేసి ఉన్నారు. ఎదురుగ్గా కనిపిస్తుంది కదా, అది పార్క్ అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటదండి. వెళ్ళి అక్కడ కూర్చొని ఈవినింగ్ దాకా ఉండేసి బయలుదేరి వెళ్ళొచ్చు. బట్ మేమేందంటే చూసి జస్ట్ వెళ్ళిపోదామని చెప్పి అనే థాట్తో వచ్చాము.
ఈ డ్యామ్కి పక్కనేనండి శివాలయం అనేది. ఆ శివాలయంలోకి వాటర్ పోవడం వల్ల జనాలు అయితే కొట్టుకొని వెళ్ళిపోయారంట. ఆ వాటర్లోనే చాలామంది చనిపోయారు. 2023లో అండి అది జరిగింది. ఇంక ఇదంతా కూడా డ్యామ్ అన్నమాట. ఫుల్ వాటర్ ఉన్నాయి, 72 టీఎంసీల వాటర్ అయితే ఉన్నాయండి. ఈ కొండ అవతల కూడా మొత్తము డ్యామేనంట. అక్కడ కనిపిస్తుంది కదా దూరంగా, అది కూడా ఒక టెంపులేనండి. బట్ ఇప్పుడు
అక్కడికి ఎవరు వెళ్ళలేదండి. వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల నార్మల్గా అయితే వెళ్ళొచ్చు, బట్ గేట్ వేసేస్తున్నారు, వెళ్ళేదానికి దారి లేదు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డ్యామ్ అన్నమాట. ఈ డ్యామ్కి పక్కనే గోడ మీద అయితే మ్యాప్ అయితే వేస్తున్నారండి. ఇది ఎన్ని వాటర్ ఉన్నాయి ఏంది అని చెప్పేసి మ్యాప్ అయితే వేస్తున్నారనమాట. మొత్తము వాటర్ అయితే 78 టీఎంసీలు అయితే ఈ డ్యామ్ స్టోరేజ్ అయితే చేయగలుగుతుంది. ఇప్పుడు 72 టీఎంసీలు వాటర్ అయితే ఉన్నాయి, వదలకుండా అలాగే స్టోరేజ్ చేసి పెట్టున్నారు. ఈ వాటర్ కానీ వదిలితే ఇక్కడ అంతా కనిపిస్తుంది కదా, ఏరియా మొత్తం ఫుల్ వాటర్ ఉంటాయి అన్నమాట. ఆ గోడ అవతల నుంచి నీళ్ళు ఎక్కువగా వదలడం వల్ల ఆ గోడ కూడా పడిపోయిందండి. పడిపోయి శివాలయంలోకి వాటర్ వెళ్ళి కార్తీక మాసంలో దీపాలు వెలిగించడానికి వచ్చారు కదా జనాలు, వాళ్ళందరూ కూడా కొట్టుకొని వెళ్ళిపోయారంట. మామూలుగా వాటర్ వదిలే ముందు ఊర్లో వాళ్ళందరికీ చెప్తారండి, ఇలా వాటర్ వదులుతున్నాము ఖాళీ చేసి వెళ్ళండి అని చెప్పి వదులుతారనమాట. ఇదేనమాట శివాలయము. చూడండి, ఇది మొత్తం కూడా పారీ గోడ ఉండింది, మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయిందంట ఈ శివాలయం అయితేను. ఇప్పుడు డ్యామ్ వాటర్ లేవు కాబట్టి ఈ ఏరియాలో మనం తిరగగలుగుతున్నాము. వాటర్ వదిలిన తరువాత ఈ రూట్ అంతా కూడా వాటర్ ఉంటాయి, అస్సలు మనం అడుగు కూడా పెట్టలేమండి, అంత ఫుల్గా ఉంటాయి అన్నమాట వాటర్ అనేది. ఇక్కడ ముందే పెట్టేస్తారండి, మైకల్లో చెప్తారనమాట పోలీసులు కానీ అండ్ వాటర్ వదిలే వాళ్ళు కానీ మొత్తము ఊర్లో అందరికీ చెప్తారు వెళ్ళిపోండి అని చెప్పి. ఇదంతా అయితే డ్యామ్ అండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. And please subscribe my channel. Thank you.